తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఇక ఆరు గ్యారంటీలు అత్యంత కీలకమైనది ఇందిరమ్మ ఇండ్లు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే గృహలక్ష్మి పథకం పేరిట దరఖాస్తులు అయితే తీసుకున్నారనమాట. ఇక ఇందిరమ్మ ఇండ్లకు ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఉన్నట్లయితే ఐదు లక్షల రూపాయలు కేటాయింపు, మిగతా ఎస్సీ కేటగిరీ వారికి ఆరు లక్షల రూపాయలు, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరగల ఇంటి స్థలం అయితే అందజేయబోతున్నారు. ఇక గతంలో గృహలక్ష్మి పథకానికి అప్లై చేసుకున్న వారి పరిస్థితి ఏంటి? సో దాదాపు పదిహేను లక్షల వరకు అయితే అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన వేళ ఇందిరమ్మ ఇండ్లు పేరిట ఈ పథకాన్ని తీసుకురాబోతుంది. గృహలక్ష్మి పథకంలో ఉన్నటువంటి ఆ అర్హులు ఏదైతే పదిహేను లక్షల మంది ఉన్నారో అందులో నిజమైన లబ్ధిదారులు పన్నెండు లక్షలు దాదాపు అయితే ఉన్నారు. దీంట్లో ఒక మెలిక అయితే పెట్టారు. ఇప్పుడు త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కీలక నిర్ణయం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఇక దరఖాస్తులు కూడా స్వీకరించబోతున్నారట. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా అందరికీ కూడా షేర్ చేయండి. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది, దాన్ని చూసి క్లారిటీగా క్లియర్గా అయితే తెలుసుకుందామండి మనం. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వంలో చివరిలో పదిహేను లక్షల దరఖాస్తులు అయితే రావడం జరిగింది. కానీ వాటి స్థానంలో కొత్తగా మళ్ళీ దరఖాస్తులు సేకరించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దీనికి గాను గ్రామ సభల ద్వారా జనం నుంచి దరఖాస్తులు సేకరించాలని ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక గతంలో ఏదైతే పదిహేను లక్షల మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు ఈ పథకానికి. ఆ తొలుత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన పథకాన్ని ప్రారంభించింది. ఇక భారీగా యూనిట్ కాస్ట్ దేశంలో ఎక్కడ లేనట్టు ఉచితంగా రెండు పడకల గదులతో కూడిన ఇళ్లను నిర్మించాలని చెప్పేసి నిర్ణయించింది. కాబట్టి ఇక కానీ వాటి యూనిట్ కాస్ట్ సరిపోవడం లేదంటూ కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో కొన్ని సాంకేతిక లోపాల వల్ల కేంద్ర ప్రభుత్వం ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం నిధులు అయితే నిలిపివేయడం జరిగింది. కొన్నిటిని అర్హత లోపాలు, ఇక కొన్నిటిని అయితే కేంద్రం నుంచి ఇటు రాష్ట్రం నుంచి కలిపి పథకాన్ని అయితే ఏర్పాటు చేస్తారు. కాబట్టి అత్యంత త్వరలోనే ఈ డిజైన్ సంబంధించి మరోసారి ఏదైతే గృహలక్ష్మి పథకం అయితే ఉందో ఆ గృహలక్ష్మి పథకానికి అన్ని కూడా బంద్ చేసి కొత్తగా గతంలో ఉన్నవారు అధికారులను ఒత్తిడి కూడా తీసుకురాలేదు. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇబ్బందులు ఎదుర్కొంటామని ఎటకేల కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏర్పడింది. సో దీనివల్ల ఆ మరి పరిశీలించాల్సిన అంశాలు ఏదైతే ఉన్నాయో వాటిని అయితే చాలా మందికి నిరాశ అయితే ఎదురైంది. ఇప్పుడు కొత్తగా ఏదైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గతంలో అప్లై చేసుకున్న వారు ఇప్పుడు కూడా అప్లై అయితే చేసుకోవాలి, కొత్త వారు కూడా అప్లై అయితే చేసుకోవాలి. గ్రామ సభల్లో అయితే దరఖాస్తులను అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఇవి ఆ ఏదైతే గ్రామంలో ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారులకు అందించాలనే ఉద్దేశంతో ఆ న్యాయపరమైన చిక్కులు అధిగమించేందుకు ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక కొందరికి గిరిజనులు కాకుండా గిరిజనేతరులు కూడా అప్లికేషన్ చేసుకోవడం దీనివల్ల లబ్ధి కూడా పొందారు. కాబట్టి ఇప్పుడు గతంలో మాదిరి కాకుండా గృహలక్ష్మి పథకాన్ని ఇందిరమ్మ రాజ్యం ఇండ్లు పేరిట అయితే తీసుకురాబోతుంది.
ఇక ఇండ్ల స్థలం ఏదైతే ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఉన్న ఐదు లక్షల రూపాయలు అయితే ఇంటి కట్టుకోవడానికి అయితే అనుమతులు అయితే ఇవ్వనుందన్నమాట. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి మనకి ఈ దరఖాస్తులు కూడా స్వీకరించబోతున్నారు కాబట్టి దీనికి సంబంధించి గతంలో ఏ ఏ పత్రాలు సిద్ధమైతే ఉన్నాయో దీనికి ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాల్సింది, రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్స్, ఆ డీటెయిల్స్, ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఏదైతే యజమాని ఉందో వారికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కంపల్సరీ ఉండాలి. అవన్నీ తీసి దగ్గర పెట్టుకోండి. సో ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. క్యాష్ ఇన్కమ్ అడిగితే అడగవచ్చు కాబట్టి అవి కూడా ఆ మిగతా పథకాలు కూడా వర్తిస్తాయి కాబట్టి ఒకసారి ఇంకా అప్లికేషన్ చేసుకున్న వారు ఉంటే అప్లికేషన్ చేసుకోండి. ఎంఆర్ఓ ఆఫీస్లో రెండు మూడు రోజుల్లో కూడా వస్తున్నాయి కాబట్టి ఇది మనకు ఇందిరమ్మ ఇండ్ల స్థానంలో ఇప్పుడు గతంలో గృహలక్ష్మి ఉంది, దాన్ని క్యాన్సిల్ చేసేసి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కొత్తగా దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారు అన్నమాట. రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ అయితే తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇలాంటి అన్ని పథకాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, bell icon all notification tap చేయండి. Thanks for watching.